నేటితో జెడ్పీటీసీల పదవీ కాలం ముగియటంతో అర్బన్ మండల జెడ్పీటీసీకి గ్రామస్తులంతా కలిసి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో మేకల రవి జెడ్పీటీసీ పదవీ కాలం నేటితో ముగియటంతో గ్రామస్తులంతా వారు గ్రామానికి చేసిన అభివృద్ధి పనులు గుర్తు చేస్తూ వారిని గజమాల వేసి శాలువాతో సత్కరించి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని అందించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. వారు మాట్లాడుతూ రాజకీయ నాయకుడు పదవి విరమణ చేసినంత మాత్రాన బాధ్యత ముగిసినట్టు కాదని, పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు మీ సేవలు అవసరమని సూచించారు. గడిచిన 5 సంవత్సరాల్లో మీ సేవలు గ్రామస్తులకు ఎప్పటికీ గుర్తుండిపోతాయన్నారు. గ్రామంలో ప్రతి సమస్యను తన సమస్యగా భావించి పనిచేసిన ఘనత మేకల రవికే దక్కుతుందన్నారు. అనంతరం గ్రామ తాజా మాజీ సర్పంచ్ మాట్లాడుతూ రవి చిన్న వయసులోనే గ్రామానికి 5 సంవత్సరాలు సర్పంచ్గా, మరో 5 సంవత్సరాలు జెడ్పీటీసీగా సేవలు అందించారన్నారు. గ్రామంలో దాదాపు అన్ని కుల సంఘాలకు జిల్లా పరిషత్ నిధులు మంజూరు చేశారని, వారు ఇంకా ఉన్నతమైన పదవులను అధిరోహించి అనుపురం గ్రామానికి కాకుండా వేములవాడ అర్బన్ మండలానికి మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. మీరు చేసే ఏ పనిలో అయినా గ్రామస్తులంతా కలిసి మీకు వెన్నుదన్నుగా ఉంటామని భరోసా కల్పించారు. అనంతరం మేకల రవి మాట్లాడుతూ తనకి మండలానికి సేవ చేసే అవకాశం కల్పించిన మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనుపురం గ్రామస్తులు సహకారంతోనే ప్రస్తుతం తన ఈ స్థాయిలో ఉన్నారని, తనకు వెన్నంటే ఉండే ప్రతి పనిలో సహకరించిన తాజా మాజీ సర్పంచ్ కొండపల్లి వెంకటరమణరావుకు, గ్రామ పంచాయతీ పాలక వర్గానికి, గ్రామంలో అన్ని కుల సంఘ సభ్యులకు, గ్రామస్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అటు ఉండండి, ఉండండి అందరు అన్న, అందరు ఉండండి ఒకసారి.
ఒకసారి ఉండు అందరు, లాస్ట్ ఒక ఫోటో దిగుదాం. ఒక్కసారి 5 నిమిషాలు అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం.
Okay ready. ఏది మరి ఇవ్వెందుకు?
ఈరోజు వేములవాడ అర్బన్ మా గ్రామ ముద్దుబిడ్డ జడ్పిటిసి మ్యాకల రవి గారికి పదవీ విరమణ కార్యక్రమానికి వచ్చినటువంటి అనుపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. పదవీ విరమణ కాకుండా మాకు ఆయన చేసిన సేవలు, నాకు ఫస్ట్ 5 సంవత్సరాలు సర్పంచ్ గెలుపొంది అనుపురం గ్రామానికి ఎన్నో సేవలు అందించి, ఆ వెంటనే మళ్ళీ 5 సంవత్సరాలు గ్రామ ప్రజల కృషితోని జడ్పీటీసీగా ఎన్నుకున్నందున వారు ఇప్పుడు 5 సంవత్సరాలు సర్పంచ్, 5 సంవత్సరాలు జడ్పీటీసీగా మా అనుపురం గ్రామానికి ఎన్నో సేవలు అందించి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. జడ్పీటీసీ సర్పంచ్ కాకుండా తన ఆయురారోగ్యంతో ఉండి ఇంకా ఎన్నో పెద్ద పెద్ద పదవులు శిరోధించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ, జడ్పీటీసీ గారికి చెప్పేది కొన్ని చిన్న చిన్న సమస్యలు గ్రామంలో అవి కూడా పూర్తి ఇప్పటిదాకా ఎలాగైతే బాధ్యతతో చేసారో ఇక ముందు కూడా అదే బాధ్యతతోని పూర్తి సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ, జడ్పీటీసీ 5 సంవత్సరాలు పూర్తి చేసినందుకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అనుపురం గ్రామ ప్రజలు సన్మాన కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మా గ్రామంలో అనుపురం గ్రామంలో జెడ్పీటీసీగా పదవీ కాలం ముగుస్తుందనే సందర్భంలో అనుపురం గ్రామ ప్రజలు మరియు గౌరవ సర్పంచ్ గారు, మా చిన్ననాటి మిత్రులు అందరూ కలిసి పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అన్ని కుల సంఘ పెద్ద మనుషులు, ప్రజలు, మా మిత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ సన్మానాన్ని చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరియు రెండోసారి నాకు అవకాశం కల్పించారు. మొదటిగా మా గ్రామం నుంచి సర్పంచ్గా అవకాశం కల్పించి, అలాగే రెండోసారి గౌరవ మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారు నాకు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి నా వెన్నంటి ఉండి గెలిపించి మరి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిండు. ఎందుకనంటే ముప్పు గ్రామ సమస్యలు మీకు తెలుసు కాబట్టి నువ్వు ఖచ్చితంగా జెడ్పీటీసీగా పోటీ చేయాలని చెప్పి తను నాకు వెన్నంటి సపోర్ట్ చేసి నన్ను గెలిపించి దాదాపుగా ఈ అర్బన్ మండలంలోని సమస్యలు ఎంతో కొంత మేరకు మాత్రం సమస్యలు పరిష్కరించే దశలో పరిష్కరించినాము. గౌరవ శాసనసభ్యులు రమేష్ బాబు గారితో సహకారంతో మరియు వినోద్ కుమార్ సహకారంతో, కేటీఆర్ గారి సహకారంతో పూర్తి స్థాయిలో పరిష్కరించి కొన్ని పేమెంట్ కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఈ పదవిలో నాకు ఈ మా గ్రామం నుంచి ఇంత పెద్ద సత్కారం చేసినందుకు నిజంగా చాలా సంతోషం, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి సత్కారాలు కొంతమందికి వస్తాయి. అది నాకు రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అనుకో భావిస్తున్నాను. ఎందుకంటే మంచో చెడో గ్రామంలో అందరితోని కలిసి ఉండి పనులు చేసి ఈ స్థాయికి నన్ను ఈ గ్రామ ప్రజలు నిలబెట్టినందుకు మరొకసారి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని నన్ను సన్మానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.